నమస్తే. కొద్ది రోజుల నుంచి తెలంగాణలో మార్వాడి గో బ్యాక్ అనే ఒక చర్చ జరుగుతున్నది. సరే, ఇద్దరి వ్యక్తుల మధ్య జరిగిన ఘర్షణ, ఆ చివరికి ఆ వ్యక్తులే ముందుకొచ్చి, మీడియా ముందుకొచ్చి, మేం మేం ఘర్షణ పడ్డాం కానీ మా వ్యవస్థల మధ్య, మా కులాల మధ్య ఏం ఘర్షణ లేదు, దీన్ని ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదని వాళ్ళు ప్రకటన కూడా చేశారు. మామూలుగా సహజంగా ఒక మార్కెట్లో ఉన్నప్పుడు వ్యక్తుల మధ్య ఘర్షణలు జరుగుతూ ఉంటాయి. ట్రాఫిక్ విషయాల్లో కానివ్వండి, పార్కింగ్ విషయాల్లో కానీ, ఇంకేదైనా విషయాల్లో కానీ. దాన్ని పట్టుకొని కొంతమంది మార్వాడి గో బ్యాక్ అని చెప్పేసి భారతీయ మూల సిద్ధాంతానికి వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఉదాహరణకి మేము సైన్యంలో ఉన్నప్పుడు దేశమంతా తిరిగితే ఏ దక్షిణాది వాడు, ఉదాహరణకు లే లడాఖ్లో minus thirty minus forty temperature ఉంటుంది. అంటే మనం ఇంట్లో డీప్ ఫ్రిడ్జ్లో ఉన్నట్టు ఉంటాం మనం. అటువంటి క్లైమేట్లో కూడా కేరళ అతను అక్కడ దోశలు వేస్తుంటాడు. మేమే ఆశ్చర్యపోయినాం, అరే బాబు నువ్వు కేరళ నుంచి వచ్చి ఇక్కడ లేలో లే లడాఖ్లో దోశలు వేయడం ఏంది అని. భారత్లో ఎవరు ఎక్కడైనా పోయి బతుకుతారు, దానికి నీకు బతకగలిగే దమ్ము ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి నేను భువనగిరిలోనే ఒక బస్తీ దగ్గర చూశాను. ఆ బస్తీ పిల్లలందరూ కూడా, పిల్లలంటే యువకులంతా కూడా మిర్చి బజ్జీ తింటున్నారు. ఆ మిర్చి బజ్జీ బండి దగ్గర మిర్చి వేస్తున్నాయన ఎవరు? బీహారీ కూలీ. నేను ఆ పిల్లల్ని అడిగిన, లోకల్ పిల్లల్ని, తమ్ముడు మరి మనకు బజ్జీ వేయరాదా మిర్చి బజ్జీ? ఈ బీహార్ ఆయన మిర్చి బజ్జీ వేస్తే మనం బజ్జీ తింటున్నాం అంటే, ఏ మనం ఎందుకు వేస్తాను, మనకి ఎక్కడదన్నా అంత ఓపిక అట్లా. కాబట్టి మనకు ఓపిక లేవు కాబట్టి, మనకు చేత కాలేదు కాబట్టి వేరే వాడు వచ్చి వ్యాపారాలు చేస్తాడు. దాన్ని మనం వాడేదో మనల్ని ఏదో దోసుకు తింటున్నా అన్నది కాదు ఇక్కడ అర్థం. మనకు చేతనైతే మనం వ్యాపారం చేయాలి, చేతనైతే ఓపిక ఉంటే. ఇక లేకపోతే తెల్ల బట్టలు వేసుకొని ఎవరిని ముంచుదాం అనుకుంటే తిరగాలి. ఈరోజు నేను ఒక విషయాన్ని ఈ మార్వాడి గో బ్యాక్ బ్యాచ్ ముందుకు తీసుకొస్తా. దమ్ముంటే ఈ బ్యాచ్ ఈ విషయం మీద చర్చకు రావాలి. చిత్తాల పండ్లు అంటే మాకు తెలిసిన భాష ఇది, మామూలుగా గ్రాంధిక భాషలో సీతాఫల్ అంటాం. చిత్తాల పండ్లు ఎవరు అమ్ముతున్నారో చూడు. నేను గత మూడు నాలుగు రోజులుగా గమనిస్తున్నా.
సిటీలో, హైదరాబాద్లో ఎవరు అమ్ముతున్నారు? ఏ బ్యాచ్లు అయితే బంగ్లాదేశీలతోటి, రోహింగ్యాలతోటి తోపుడు బండ్లు పెట్టి అరటి పండ్ల వ్యాపారాన్ని మాఫియా నెట్వర్క్ లాగా వాళ్ళు డిసైడ్ చేసిందే రేటు అన్నట్టుగా చేసి లాభాలు ఆర్జిస్తున్నదో, అదే బ్యాచ్ ఈరోజు తోపుడు బండ్ల మీద చిత్తాల పండ్లు, సీతాఫళ్ళు అమ్ముతున్నది. మరి ఇప్పుడు మాట్లాడాలి, ఈ పండ్లు అమ్మే ఇప్పటి వరకు ఏ ఎవరు అమ్మేది తీసుకొచ్చి వాళ్ళ వ్యాపారాలు ఎవరు హైజాక్ చేస్తుర్రు?
ఎవరు
వానికి దాని వాడు దాన్ని సీతాఫలం అనడానికి కూడా వాడు నోరు నోరు వస్తలేదు నేను మాట్లాడిస్తే. రేపటి రోజు దాని పేరు మార్చినా మనం ఆశ్చర్యపోవద్దు. కాబట్టి ఏదో దొరికింది కదా అని దాన్ని పట్టుకొని శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు కొత్త కొత్త వాదనలు తీసుకొచ్చి సమాజాన్ని నాశనం చేయొద్దు. మీకు దమ్ముంటే ఇటువంటి వాటి మీద పనిచేయండి. ఈ తోపుడు బండ్లు ఎవరు ఇప్పిస్తుండు వీళ్ళకి? టోకుగా వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు ఆ సీతాఫలాలను? వీళ్ళే ఎందుకు అమ్ముతున్నారు? మనకి తెలుగు కూడా రాదు. తెలుగు రానోడు సీతాఫలం అమ్మితే మన దగ్గర కొనుక్కోవాలి మనం ఇవాళ, మన పరిస్థితి అది. కాబట్టి మీరు గో బ్యాక్ అంటే ఎవడు ఎక్కడ గో బ్యాక్ కాదు. మనం ఆల్రెడీ చాలా వెనక్కి పోయినాం. రాబోయే రోజుల్లో తెలుగు తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ వచ్చి పన్నెండేళ్ళు అయింది, ఇంకా ఇదే తెలంగాణ తెలంగాణ తెలంగాణనేనా? ఇంకా ఎన్ని రోజులు మభ్య పెడతారు ప్రజల్ని? ప్రజలకు ఏం కావాలి? అభివృద్ధి కావాలి. బీదవాళ్ళకి ఏం కావాలి? బీదవాళ్ళకి చేయండి. గ్రామాల్లో ఉన్న ఐదారుగురు పది మంది దొరలు రుణమాఫీలు చేసుకొని లక్షల రూపాయలు రైతు బంధులు వేసుకోగానే కాదు రాజకీయాలు, ప్రజల అభివృద్ధి అని అంటే. చిట్ట చివరి బీదవానికి న్యాయం చేయండి, దాని మీద ఆలోచన చేయండి. కాబట్టి హిందూ సమాజం వ్యాపారాలు చేసే ఆలోచన చేయాలి. చేయకపోతే ఇంకా ఘోరమైన పరిస్థితులను చూడాల్సి వస్తుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.